Praise the Lord. ఇస్కరియోతు యూదా ఒక విలన్. అతడు యేసుతో నడిచాడు. ఆయన అద్భుతాలు చేస్తుంటే కళ్ళతో చూశాడు. ఆయన మాటలను చెవులతో విన్నాడు. మరి యేసును యూదులకు అప్పగించాడు. ఎందుకు అలా చేశాడు అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? కొంతమంది అంటారు ఇది ప్రవచనం నెరవేర్పని, ఇంకొంతమంది 30 వెండి నాణాలకు ఆశపడ్డాడు అని, ఇంకొంతమంది వెండి నాణాలు మందిరంలోకే విసిరికొట్టాడు కదా, ఇది ప్రవచనం నెరవేర్పే. కీర్తనలో 41:9 వచనంలో ఎలా ఉంటుంది కదా, నన్ను నమ్ముకున్న వివాహితుడు నా ఇంట భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడమనెత్తెను అని చెప్పి వాక్యం, దానికోసమే ఈ ప్రవచనం నెరవేర్పు అని చెప్పి కొంతమంది అంటారు. ఇంకొంతమంది అంటారు తను కనుక అలా చేసిండకపోతే, అంటే యేసుని అప్పగించకపోయి ఉంటే మనకి రక్షణ మార్గం లేదు, కనబడదు అని చెప్పి. కొంతమంది అంటారు డబ్బు కోసం చేసిన దురాశ అని, ఇంకొంతమంది ప్రవచనం కోసం త్యాగం అని. ఇలాగా కొంతమంది పలు పలు విధాలుగా ఇస్కరియోతు కోసం అనుకొనిచున్నారు. మరి మీకు ఇస్కరియోతు యూదా ఒక విలన్గా ఉన్నాడా? మీకేమనుకుంటున్నారు ఇస్కరియోతు కోసం? కామెంట్ చేయండి. Praise the Lord.